పాల్వంచ మండలం పెద్దమ్మ తల్లి ప్రాంగణంలో నిర్మించిన శివాలయంలో విగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్ట పూర్తి ఏర్పాట్లు చేస్తున్న సందర్భంలో వాటి వివరాలను దేవస్థాన కార్యనిర్వహణ అధికారి రజనీ కుమారి వివరించారు.
గ్రామాల నుంచే కాకుండా పాల్వంచ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో క్షీరాదివాస కార్యక్రమానికి వచ్చారు. అంటే దేవాలయంలో ఏ విగ్రహ ప్రతిష్ట జరపాలన్నా కూడా ఈ విగ్రహాలకన్నీ కూడా మూలమంత్ర హోమాలు చేసుకుంటూ వాటికి అధివాసాలు అనేవి చేస్తారు. నిన్న క్షీరాదివాసం అంటే విగ్రహాలన్నీ కూడా జలంలో ఉంచారు. ఈరోజు నిన్న జలాదివాసం జరిగింది. ఈరోజు క్షీరాదివాసము విగ్రహాలన్నింటినీ కూడా మనకి నలుగు పెట్టారు, అలాగే అలంటి పోసినట్టు చేశారు. తదుపరి పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ అభిషేకం చేయబడ్డ వాటికన్నిటికీ ఇప్పుడు కూడా బలిహరణ వేసిన తదుపరి గ్రామ సేవకు ప్రారంభం చేస్తారు. ఈ గ్రామ సేవ సాయంత్రం వరకు కొనసాగుతుంది. ఆ తదుపరి విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ట కోసము యాగశాల వద్దకు చేరుకుంటాయండి.
ఊరేగింపు సాయంత్రం ఊరేగింపు ఎలా జరుగుతుంది?
ఇప్పుడు ఈ ఊరేగింపు కూడా అత్యంత వైభవంగా భక్తులతోటి మరియు సన్నాయి, బ్యాండు, కేరళ డప్పులు మరియు అమ్మవార్లతోటి అత్యంత వైభవంగా కోలాటాలతోటి ఊరేగింపు మరికొద్ది సమయంలో ప్రారంభం కాబడుతుందండి. భక్తులందరూ కూడా ఈ ఉత్సవమూర్తులు ఎప్పుడైతే గ్రామ సేవకు వచ్చే విగ్రహాలన్నిటికీ కూడా నమస్కరించుకుని వారికి ఇంటి నుంచి బిందెతో నీరు తీసుకొచ్చి వారబోసి వారి యొక్క మనస్ఫూర్తిగా స్వామివారి అమ్మవారిని కోరుకుంటారండి. ఇది మన ఆచారము. ఈ ఆచార ప్రకారం ఈ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది.
Thank you. Cameraman రాముతో రిపోర్టర్ వీరయ్య. ASN 24 news, Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలం శ్రీ కనకదుర్గమ్మ పెద్దమ్మ గుడి ఆవరణంలోని విగ్రహ ప్రతిష్ట గురించి మన ప్రత్యేక అధికారి అయినటువంటి రజనీ కుమారి మేరీ గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అమ్మ, ఎలా జరుగుతుంది?
దేవాలయంలో నూతనంగా నిర్మించిన శివాలయం ప్రతిష్టా కార్యక్రమాలు 6వ తారీఖు నుంచి ప్రారంభమైనాయి. ఈరోజు కార్యక్రమంలో మూడవ రోజు. మొదటి రోజు యాగశాల జరిగింది. యాగశాల ప్రవేశము, మూలమంత్ర హోమాలు జరిగాయి. రెండవ రోజు జలాదివాస కార్యక్రమం జరిగింది. ఈ రోజు క్షీరాదివాస కార్యక్రమం అనేది భక్తులతోటి అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఈ తదుపరి ఇప్పుడు గ్రామ సేవ నిమిత్తం విగ్రహాలు, రథాలు రెడీ చేయబడుతున్నాయండి. ఈ గ్రామ సేవ కేశవాపురం, జగన్నాథపురం రెండు గ్రామాల మధ్య జరుగుతుంది. తర్వాత రేపు స్వామివారి యొక్క హిరణ్యాదివాసము, ధాన్యాదివాసము, శయనాదివాసము, కార్యక్రమాలు అత్యంత వైభవంగా రేపు సాయంత్రం జరుగుతాయి. ఎల్లుండి ఉదయం 11:30 స్వామివారి ప్రతిష్ట, 12:15 మహాకుంభాభిషేక కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడానికి దేవస్థానం నుంచి ప్రత్యేక ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది.
For more updates, subscribe to our channel. Thank you so much.